హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి. ఈ రోజు వీడియో అయితే ఆ మనకి table orange, table orange అనమాట. అంటే ఆరెంజ్ అంటే కమలా పండు. కమలా పండులో చాలా వెరైటీస్ ఉన్నాయి. పెద్ద సైజు, నార్మల్ సైజు, చిన్న సైజు, ఓన్లీ టేబుల్ మీద పెట్టుకొని పండించుకునే వెరైటీస్. ఆ అదేంటంటే రకరకాలండి. అసలు మొక్కలు చూస్తే ఆశ్చర్యం వేస్తా ఉంటది కదా. అయితే ఇప్పుడు మన టెర్రస్ మీద ఆరెంజ్ మొక్కనైతే మనం పెంచుతున్నాం. నాగపూర్ అటు సైడ్ అయితే ఎక్కువగా పండుతూ ఉంటాయి ఆరెంజ్లు. అంటే ఆల వాతావరణం, ఆ సాయిల్ వాటి మరి ఎక్కువగా అవుతుందో ఏమో మరి. మాకేంటంటే వీడియో తీసే తీసి తీద్దాం అనగానే పక్షులు, బయట అమ్మేవాళ్ళు ఇలా మాకు ఇబ్బంది పెడుతూనే ఉంటారు. ఎంత ఆపేసి మళ్ళీ చేసి ఆపి మళ్ళీ చేసినా ఇంకోటి వస్తూనే ఉంటాడు అనమాట. అందులో ఇప్పుడు ఏమవుతుందంటే మైకులు పెట్టుకుని మరీ వస్తాడు. నోట్లో కేకేసేవారు ఇంతకు ముందు. ఇప్పుడు అలా కాదు, ఒక మైక్ పెట్టేసుకొని, ఇప్పుడు మీకు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లాగా వినబడుతుంది కదా, మైకులు పెట్టి ఆన్ చేసేసుకొని వాడు తిరిగేస్తుంటాడు, ఇంకొకటి ఇంకొకటి వస్తూనే ఉంటారు అనమాట. అదే పరిస్థితి అదేనండి. అంటే ఏవో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లు, మా చుట్టూ గుళ్ళు కూడా ఉన్నాయి, ఆ పాటలు, దేవుని పాటలు అన్ని వస్తూనే ఉంటాయి. మంచిదే, కానీ ఎవరు మనం ఆపలేము, చేయలేము, మంచిదే. కానీ కొంచెం మీకు వాయిస్ లో మీరేమైనా ఇబ్బంది పడతారేమో అని నేనైతే చెప్తున్నాను. ఇదిగోండి మనకి table orange, table orange అనేది అంటే అంటే table orange ఎందుకంటే చిన్న మొక్కే మంచిగా వస్తుంది మనకి టెర్రస్ గార్డెన్ లో చక్కగా పెంచుకోదగిన మొక్క అండి. ఇదిగోండి చూసారా, చెట్టు నిండా పోతే, చెట్టు నిండా పోతే ఎప్పటికప్పుడు ఇలాగే ఉంటది. మన స్వీట్ లెమన్ ఎలా వస్తుందో అలా అనమాట. ఇదిగోండి చూసారా ఇలాగనమాట, ఎంత బాగుందండి చక్కగా. ఇదిగోండి ఇలా చెట్టు నిండా ఇలా పోతే ఈ విధంగా ఉంటది. ఇదిగోండి నేను వంద రూపాయల టబ్బులో పెట్టాను, వంద రూపాయల టబ్బులో పెట్టాను. చక్కగా ఎప్పటికప్పుడు మాకు ఇలాగ వస్తూనే ఉంటాయి. చూసండి ఫ్రూట్స్ ఇది ఈ కలర్కి వచ్చేసరికి చక్కగా మనం కోసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ మనం అన్ని మొక్కల్లాగే దీన్ని సాయిల్ మిక్స్ చేస్తాము. టబ్బు అయితే వంద రూపాయల టబ్బులో పెట్టాము. ఇది చెట్టు జాతి కాబట్టి వంద రూపాయల టబ్బులో పెట్టాము. ఇదిగోండి వంద రూపాయల టబ్బు చక్కగాను. ఈ విధంగా మనం చక్కగా టేబుల్ ఆరెంజ్ ని మంచిగా పెంచుకోవచ్చు. ఈ table orange చిన్న కాయ అయినా కూడా నేను చూపిస్తాను రండి, హార్వెస్ట్ చేస్తున్నాను. భలే ముద్దు ముద్దుగా క్యూట్ గా భలే ఉంటదండి. ఇంకా పండుద్దాం ఎన్ని రోజులు చూసాను పండలేదు, కొంచెం మెత్తబడింది అంటే కోసేవచ్చు. రెండు ఉన్నాయి, ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది, రెండు వచ్చాయి. కానీ ఇది ఇంకా మొక్క కొంచెం చిన్న ఏజ్, తక్కువ ఏజ్ వల్ల రెండు ఇలాగా మూడు అలాగ వస్తున్నాయి. ఎప్పటికప్పుడు నేను తెంపేస్తున్నాను, మీకు చూపించడం మర్చిపోతున్నాను. ఆ ఇదేంటంటే కొంచెం వయసు పెరిగి కొంచెం ఈ మాత్రం మొక్క వచ్చింది అనుకోండి, చాలా బాగా కాస్త చెట్టు నిండా కాస్త రోజు తెంపుకోవడమే మీరు ఇంకా. అయితే ఇది టేస్ట్ ఎలాగ ఉంటది అనేసి అంటే ఆరెంజ్ అన్నందుకు ఇది ఆరెంజ్ లాగా ఉంటది. టేస్ట్ అయితే చాలా పుల్లగా ఉంటదండి. ఇదిగోండి చూసారా ఎంత వాటర్ వచ్చేస్తుంది, చిన్న తగిలేసరికి వాటర్ అయితే మాత్రం ఇలా వచ్చేస్తుంది. తొనలు తొనలుగానే ఉంటుంది లోపల, మొత్తం తీస్తే వాటర్ బయటకు వచ్చేస్తుంది, తీయట్లేదు కొంచెం.
అబ్బా, మనమైతే అస్సలు తినలేము. అది దీన్ని ఎలా వాడుకోవాలి ఏంటి అనేసి అంటే దీన్ని చక్కగా కట్ చేసేసి మన నిమ్మకాయ రసం, లెమన్ జ్యూస్ ఎలా తయారు చేసుకుంటామండి? Lemon juice, lemon water juice కాదు, లెమన్ వాటర్. నిమ్మకాయ నీళ్ళు చక్కగా నిమ్మకాయ పిండేస్తాం, పంచదార వేస్తాం, వాటర్ పులుపు తెగిన తీపి తెగిన వాటర్ వేసుకుని చక్కగా లెమన్ వాటర్ తీసుకుంటాము. గెస్ట్లు వచ్చినా చుట్టాలు వచ్చినా కూడా మంచిగా లెమన్ వాటర్ సమ్మర్ లో మంచిగా వాడతాము. ఆ విధంగా దీన్ని ఆరెంజ్ వాటర్ లాగా వాడుకోండి, చక్కగా బాగుంది. డైరెక్ట్ గా అసలు తినే ప్రయత్నం చేయొద్దు, పళ్ళన్నీ పులిసిపోతాయి, ఇంకా రోజంతా ఏం తినలేరు, అంత పులుపు. అది ఎంత పులుపు ఉండబట్టే ఇంత చిన్న కాయ కనీసం ఇద్దరు ముగ్గురికి వా మంచి జ్యూస్ అవుతుందండి. కట్ చేసి పిండేస్తే ఇంకా నిమ్మకాయ తొక్క మందంగా ఉంటే తక్కువ జ్యూస్ వస్తుంది, చాలా ఎక్కువ వస్తుంది ఇది. లేదంటే మీరు చక్కగా పీల్ తీసేద్దాము పీల్ తీసేద్దాం అనుకుంటే ఇదిగోండి చూసారు ఎంత పలచగా ఉందో, ఎంత పలచగా ఉంది కదా. తీ తీసే ప్రయత్నం మాత్రం మనం చేయకూడదు, ఎందుకంటే తీసేటప్పుడు దీనికి స్కిన్ పలచని మీద వాటర్ వేస్ట్ అయిపోతూ ఉంటది అనమాట. కాబట్టి చక్కగా కట్ చేసి పిండేసి పంచదార వేసి వాటర్ వేసుకొని చక్కగా తాగండి, పిల్లలకి ఇవ్వండి, మంచి ఇమ్యూనిటీ ఇచ్చే ఒక విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. మన పుల్లని పదార్థాలు అన్నిట్లో కూడా ఉండదు కదా, ఉసిరి, నిమ్మ, దానిమ్మ, తర్వాత బత్తాయి, ఆ కమల, అన్నిట్లో రిచ్ గా ఉంటుంది కదండి విటమిన్ సి. విటమిన్ సి అంటే మన బాడీ ఇమ్యూనిటీని ఆ డెవలప్ చేస్తుంది అనమాట. అందుకు మనం ఈ మొక్క అయితే మనం కంపల్సరీగా పెంచాలి. ఇది పెద్దగా ప్లేస్ కూడా పెద్దగా పట్టదు. చూసారు ఎంత క్యూట్ గా ముద్దుగా ఉందో. నాకైతే ఈ మొక్క తీసుకొచ్చి ఒక ఆరు నెలలు అవుతుంది ఈ మొక్కను తీసుకొచ్చి నేను. ఇదిగోండి ఎంత క్యూట్ గా ముద్దుగా ఉందో చూసారు కదా, చక్కగా. ఇదిగోండి ఇలా చూడండి ఒకసారి ఎంత బాగుందో, చూసిన కొద్ది చూడాలనిపిస్తుంది అనమాట. రోజు దీన్ని చూస్తూ ఉంటాను, ముద్దు ముద్దుగా కాయలు ఈ విధంగా ఉంటాయి. రోజుకి ఒకటి వచ్చినా చాలు, మీ చక్కగా ఇంట్లో ఇద్దరు మనుషులకు జ్యూస్ రెడీ అయిపోయినట్టే. మీరు చక్కగా చుట్టాలు వచ్చినా కూడా మన బ్యాంక్ ఉండదు, మన గార్డెన్ లో ఒక నిమ్మకాయ పట్టుకెళ్ళినా వాటర్ కలిపిచ్చేస్తాము, లేదంటే ఈ table orange ఉంటుంది వాటర్ కలిపిచ్చేస్తాము. డైలీ ఉంటాయండి. స్వీట్ లెమన్ చూసారు కదా మాది, అలాగే ఇది table orange కూడా డైలీ ఉంటాయి, చాలా చక్కగా వస్తుంది కంపల్సరీగా. ఇది అన్ని నర్సరీలో కూడా దొరుకుతుంది, అంటే దీనిలో లైట్ గా చిన్న సీడ్ కూడా ఉంటుంది. ఇది ఎక్కడ దొరుకుతుందని నేను అనేసి మళ్ళీ మీరు డౌట్ పడకండి, ఇప్పుడు ప్రతి నర్సరీలో కూడా దొరుకుతున్నారు. దీనికి ఒక చిన్న కుండీలో పెట్టి ఒక టేబుల్ మీద పెట్టేసినా కూడా కాసేస్తుంది, కానీ ఎండ ఉండాలండి. వీళ్ళు పళ్ళు కాయలు కాసే వాటికి మాత్రం కంపల్సరీగా ఎండ ఉండాలి. లేదు మాకు ఎండ లేదంటే మాకు టెర్రస్ లేదు అనుకునే వాళ్ళైతే కొంచెం ఉదయాన్నే కంప్లీట్ గా కొంతమందికి తూర్పు ముఖం ఉన్న ఇళ్ళకి వాటికి ఎండ వస్తూ ఉంటది. అలాంటి ప్లేస్ అయినా సరే సగం ఎండైనా పడాలన్నమాట. పూర్తిగా షేడ్ లోనైతే మాత్రం మొక్క పాడైపోతుంది. ఆ కాబట్టి ఇది మాత్రం మన టెర్రస్ గార్డెనర్స్ అందరం కూడా ఈజీగా పెంచుకునే విటమిన్ సి రిచ్ గా ఉండే ఆరోగ్యకరమైన తేలిగ్గా పెంచుకునే మంచి మొక్క. ఒకసారి కొన్నామంటే సంవత్సరాలు సంవత్సరాలు మంచిగా ఉంటుంది. దీనికి ఎరువులు అంటారా, మనం అన్ని మొక్కలకి ఇస్తున్నప్పుడే దీనికి కూడా ఇస్తాం, స్పెషల్ గా ఏం అక్కర్లేదు. అలాగే సాయిల్ మిక్స్ అయితే మాత్రం అన్ని సాయిల్ మిక్స్ లాగా చేసి పెట్టేయండి. కాకపోతే కొంచెం వాటరింగ్ విషయంలో నిమ్మ మొక్కలకి కొంచెం తక్కువ ఇవ్వాలన్నమాట.
తక్కువ ఇవ్వాలి అనేసి అంటే ఎలాగంటే అంటే మనం వాటరింగ్ చేసేటప్పుడు మనకు తెలిసిపోతుంది, ఈ మొక్క కొంచెం ఎక్కువసేపు వాటర్ ఇవ్వాలి, అదే అది చాలు ఆ కొంచెం అని ఇలా మనం చూసుకుంటూ చూసుకుంటూ కొంచెం ఎక్కువ వాటరింగ్ ఇవ్వాలి, తక్కువ వాటరింగ్ ఇవ్వాలి అనేది మనం ఇచ్చుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. అయితే ఒక రోజు ఇవ్వకపోయినా కూడా పర్వాలేదు. నిమ్మ మొక్కలకు మాత్రం నిమ్మ, మిర్చి వాటి కొంచెం తక్కువ వాటరింగ్ ఉంటే మంచిదనమాట. ఆ తక్కువ వాటరింగ్ లోనే మంచిగా ఇది వస్తుంది. అయితే ఇప్పుడు ఎక్కువ లిక్విడ్స్ కూడా మనం ఇస్తుంటాం. లిక్విడ్స్ ఇవ్వచ్చు, ఘనజీవామృతం ఇవ్వచ్చు, ద్రవజీవామృతం ఇవ్వచ్చు, అన్ని కూడానండి. మనం మా వీడియో చూసి మొక్కలకి ఏమేమి ఇస్తున్నా అన్ని ఇస్తున్నా, అవన్నీ కూడా మన మొక్కలకైతే చక్కగా ఇవ్వచ్చు. అలాగే table orange ఈ పాటి చాలా మంది గార్డెన్స్ లో ఉంది. ఇంకా కొత్తగా ఎవరైనా గార్డెన్ చేస్తున్న వాళ్ళు ఇది యూజ్ అవ్వాలనే ఉద్దేశంతో నేనైతే మాత్రం మంచిగా ఇది వీడియో చేస్తున్నానండి. ఇంకా నెక్స్ట్ ఇంకా వీడియో ఉంది, ఇంకా చూసేద్దాం. నెక్స్ట్ హార్వెస్ట్లు కూడా ఉన్నాయి మనకి, అది కూడా చూసేద్దాం. ఈ రోజు మాకు నలుగురు గెస్ట్లు వచ్చినా కూడా నాకు అస్సలు భయం లేదు. మన కూల్ డ్రింక్స్ ఇవ్వం కదండి, కూల్ డ్రింక్స్ అసలు ఇవ్వకూడదు, కానీ తప్పనిసరి పరిస్థితి అయినప్పుడు ఏమీ లేనప్పుడు ఇస్తుంటాను తప్ప నాకు అసలు కూల్ డ్రింక్స్ మీద కూడా ఇంట్రెస్ట్ ఉండదు. మేము తాగము, ఇవ్వాలన్నా కూడా ఇబ్బందిగానే ఉంటుంది. అలాంటివంటప్పుడు మనకి ఇలాంటివి చక్కగా యూజ్ అవుతాయి అనమాట. కొంచెం పంచదార వేసి వాటర్ వేసి కలిపి ఇచ్చేయడం మంచి జ్యూస్. అసలు వచ్చిన వాళ్ళు కూడా సంతోషపడిపోతారు, మీ చెట్టు మీ చెట్టు మాకు ఇచ్చారా, అంత ఆర్గానిక్ కదా మీరు పండించుకునేది అనేసి సంతోషపడతారు. వాళ్ళు సంతోషంగా గుమ్మం దాటితే మనకి మంచిదే కదా. అందుకు table orange అనేది మాత్రం కంపల్సరిగా పెంచండి. మీకు ఇంకా అది ఒక మీ నర్సరీలో table orange అంటే చిన్న చిన్న ఆరెంజ్లు చిన్న మొక్కకు వస్తాయి కదా, అడిగినా కూడా ఇస్తారనమాట. చక్కగా పెంచండి. ఓకేనండి, ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి మనకి ఇంకా మిగతా మొక్కలు హార్వెస్ట్ కూడా చూసేద్దాం పదండి.
హార్వెస్ట్ విషయానికి వచ్చేసరికి ఈరోజు మంచి గుమ్మడికాయ అయితే ఉందండి. చక్కగా ఈ పాదంతా కూడా చనిపోతూ చూడండి పాడైపోయింది. ఆ కాయ ఉందని అలా ఉంచామన్నమాట. పాపం చివరి దశ వరకు కూడా తల్లి బిడ్డను ఎలా కాపాడుకుంటుందో అలాగా కొన చివరి పచ్చగా ఉండే ఆ కాయ అలాగుందండి. మొక్క అంతా పాడైపోయింది. అదేనండి అసలు తల్లి ప్రేమ అంటే. ఇలాగ మనకు కూడా మొక్కల ద్వారా చాలా నేర్చుకుంటామన్నమాట. చక్కగా చిన్ని గుమ్మడికాయ చాలా బాగుంది. గుమ్మడికాయలు ఎప్పటికప్పుడు మా గార్డెన్లో మీరు చూస్తూనే ఉన్నారు, టెర్రస్ గార్డెన్ చక్కగా పండించుకోవచ్చు. ముద్దు ముద్దుగా భలే ఉంది కదా అసలు. మనసు అదలా చింట చంటి బిడ్డను చూసినంత ఫీలింగ్ వచ్చేస్తుందండి ఇలాంటివి ఏమైనా చూసినప్పుడు. మనం ఇంతకుముందు చక్కగా మనకు బూడిద గుమ్మడి, పెద్ద గుమ్మడి, తెల్ల గుమ్మడి చ కూడా పండించాం కదా. ఇప్పుడైతే ఈ చిన్న క్యూట్ గుమ్మడికాయ వచ్చింది. నచ్చిందా మరి? చక్కగా గుమ్మడిలో ఆరోగ్య రహస్యాలు చాలా ఉన్నాయి కదండి. విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది, చాలా మంచిది. తప్పనిసరిగా ఒక్క మొక్కైనా పెట్టండి, ఒక్క కాయ వచ్చినా కూడా మనకి ఆనందమే. అయితే మన గార్డెన్ విజిట్స్కి అయితే మాత్రం చక్కగా మన ఫ్రెండ్స్ అయితే వచ్చారండి, గార్డెనర్స్ విజయనగరమే. మన హరిత విజయనగరం గ్రూప్ ఉంది కదండి, ఆ గ్రూప్ మెంబర్స్ అనమాట. చక్కగా ఫ్యామిలీలతో వచ్చారు. వీళ్ళు మెచ్చుకోదగిన విషయం ఏంటంటే ఫ్యామిలీలతో వచ్చారు గార్డెనర్స్. మనం అంటే అందరికీ అలా అవ్వదు, కానీ టైం ఉన్నప్పుడైనా సరే ఎప్పుడో సరే ప్లాన్ చేసుకుని ఫ్యామిలీతో అయితేనే మనం ఏ పనైనా సరే సక్సెస్ఫుల్గా చేయగలం. భార్య వస్తుంది చూసి నచ్చి చేద్దామని అంటే భర్త ఎందుకులే అంటారు. కొంతమంది జెంట్స్ ఉన్నారు గార్డెనర్స్, వాళ్ళు వస్తారు చూస్తే చాలా బాగుంది చేద్దాం అనుకుంటారు, ఇంట్లో వాళ్ళు సహకరించరు.
అదే భార్య ఏం పని లేదేంటి మీకు అంటారు, ఇలా అనమాట. అదే ఇద్దరు వచ్చి ఒక యోగా కావచ్చు, ధ్యానం కావచ్చు, ఇలా మొక్కల పెంపకం కావచ్చు, ఇద్దరు ముందుకు వస్తే అసలు మరి ఇంకా మనకి ఎదురు ఉండదు, ఇంత బాగా చేయగలం అనమాట. చక్కగా కూడా ఇప్పుడంటే వీళ్ళందరూ కూడా ఎంప్లాయీసేనండి, ఖాళీగా ఉన్న వాళ్ళైతే కాదు, ఎంప్లాయీసే. కానీ ఉన్న కాస్త టైంలో కూడా వినియోగించుకోవాలి. అసలు మొక్కలు ఎలా పెంచాలి ఏంటి, మీకు క్రాటన్స్ ఏవో కొన్ని పెట్టుకుంటున్నాము, మిగతా అసలు మనకి ఎందుకు వస్తాయా పురుగులు ఈ బాధలు అవన్నీ కదని ఒక నా చాలా సందేహాలతోనైతే వచ్చారండి. వాళ్ళకి ముందు మీరు మెడిసినల్ ప్లాంట్స్ అయినా సరే చక్కగా మీరు ముందు పెట్టుకోండి, దానివల్ల మంచి ఆరోగ్యానికి మంచి మనం గ్రీన్ టీలు అవి చేసుకోవచ్చు. అందుకు నేనైతే కొన్ని మొక్కలు అయితే నేను పరిచయం చేయడం జరిగింది. అలాగే వారి అనుభవాలు కొన్ని తెలియచేశారు, నా అనుభవాలు నేను కొన్ని షేర్ చేశాను. ఈ విధంగా మన గార్డెన్స్ అందరం కలిసినప్పుడు ఒక ఫ్యామిలీ పిక్నిక్లకి మనం ఎక్కడికైనా వెళ్తాం చూడండి, ఆ కాసేపు గడిపి వచ్చేస్తాం. కానీ ఇలాంటి ప్లేసులకి ఒక నర్సరీలకి ఇలాగా గార్డెన్స్కి వెళ్ళినప్పుడు చాలా విషయాలు నేర్చుకోవడమే కాకుండా మనం ఒక కొత్త లైఫ్లోకి వెళ్ళడానికైతే ఇలాంటి విజిట్స్ అయితే మనకు ఉపయోగపడతాయి. కొత్త లైఫ్ ఏంటంటే ఒక మొక్కల పెంపకంలోకి ఇలాగ ఒక గార్డెన్లో మనకి మనకి మిద్దె తోట ఉండడం వల్ల మేము ఎంత ఆనందంగా ఎన్ని రకాలు మేము ఆహారాన్ని ఎంజాయ్ చేస్తున్నాము. పూర్వం ఇప్పుడు ప్రజెంట్ ఎవరు తినలేని మన పూర్వీకులు తిన్న ఆహారాన్ని మనం ఈజీగా పండించుకుంటూ మంచిగా తినగలుగుతున్నాం అనేసి అంటే మరి మిద్దె తోటల వల్లనే కదా అదనమాట. అందుకు నేనైతే ఒక వేలోకి వెళ్ళడానికి ఇలాంటి విజిట్స్ అయితే మనకి ఉపయోగపడుతూ ఉంటాయి. కాబట్టి మనందరం కూడా ఇంకా కొన్ని గార్డెన్స్ విజిట్ చేయడము, మన గార్డెన్కి ఎవరైనా వచ్చిన విజిట్ వాళ్ళు మన గార్డెన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడము, ఇలా రకరకాలుగా మనం చేస్తూ ఉంటే ఈ ఈ టెర్రస్ గార్డెన్ అనేది ఇంకా మనం ముందుకు తీసుకెళ్ళాలి, అందరి అందరికీ తెలియాలి, అందరూ చేయడానికి కూడా ముందుకు రావాలి. దీన్ని ఎంత ఈజీగా చేసుకోవచ్చు, అది జీరో కాస్ట్లో, ఎక్కువ ఎక్కువ బడ్జెట్ కాకుండా. ఈ సెటప్ అంతా చేసుకోవడానికే కొంచెం ఖర్చు అవుతుంది, కానీ ఇంకా రోజు చక్కగా మన విత్తనాలు మనమే తయారు చేసుకుంటూ, మన కంపోస్ట్ మనం తయారు చేసుకుంటూ, మన మొక్కలు మనమే డెవలప్ చేసుకుంటూ, ఇంట్లోని ఉన్న అన్నీ కూడా మన ఇంట్లో ఉన్న వేస్ట్ మెటీరియల్ని మొక్కలకు వాడుకొంచు, డంపింగ్ యార్డ్కి చెత్తను తగ్గిస్తూ అసలు ఎంత ఎన్ని ఉపయోగాలు ఉన్నాయంటే మిద్దె తోట వలన అన్నీ కూడా ఒక డిస్కషన్కి వస్తాయండి. అందరం కలిసాము అంటే ఒక డిస్కషన్కి తప్పనిసరిగా వస్తాయి. వచ్చినప్పుడు మళ్ళీ ఒక మంచి ఆలోచనలు రేకెత్తిస్తాయి అన్నమాట. అయితే చేయగలము, చెయ్యాలి, చేసి తీరాలి అనేసి అని ఇలాగ మనకి ఆలోచనలు పెరుగుతాయి. అయితే గార్డెన్ అంతా కూడా వారికి చూపించిన తర్వాత వారి వారు అసలు ఏమి చెప్పాలనుకుంటున్నారో అది కూడా వారి మాటల్లో విందాం. అంటే వాళ్ళ ఆలోచన తీసుకోవాలి కదండి, మన గార్డెన్ చూపించాము, వాళ్ళ ఆలోచన అసలు ఏంటి దీని గురించి అనేసి ఒకసారి విందామా మరి.
మేము విజయనగరం బాబామెట్ట ఉడా కాలనీ నుంచి ఇక్కడికి వచ్చాము. ఇంచుమించుగా మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఇక్కడ ఆదిలక్ష్మి గారి టెర్రస్ గార్డెన్ చూద్దామని వచ్చాం. We are very inspiration. ఇక్కడ చూసిన తర్వాత యాక్చువల్గా మేము ప్లాంట్స్ వేస్తాం కానీ ఒక పద్ధతిగా కాకుండా ఏదో మాకు నచ్చినటువంటి ప్లాంట్స్ తీసుకొచ్చి ఇక్కడ వేయడం, కొద్దిగా పెద్ద అయిన తర్వాత వాటిని అలా చూసుకోవడం అనే పద్ధతిలో ఉంటుంది. కానీ ఇక్కడ చూసిన తర్వాత ఇంచుమించుగా ఇవి ఒక more than three hundred varieties ఉన్నాయి వీళ్ళ దగ్గర, ఆదిలక్ష్మి గారి దగ్గర. తను ఏం చెప్తారంటే ఇక్కడ మేము మీరు కూడా డెవలప్ చేసుకోండి, మీరు కూడా ఇంకా కూడాను. అయితే ఆమె చెప్పిన దాంట్లో మాకు కూడా కొంత ఇన్స్పిరేషన్ వస్తుంది. ఏంటంటే నిజంగా అలా చేస్తే మన ఆరోగ్యానికి అయితే మన ఇంట్లో మన కాయగూరలు మామూలుగా బయటికి వెళ్ళి తెచ్చుకునే బదులు ఎక్సర్సైజ్ అన్ని కూడా ఇక్కడ అయిపోతుంది అన్నట్టు తను చెప్తున్నారు. యాక్చువల్గా అది కరెక్ట్ అనిపిస్తుంది మాకు కూడాను.
We are very happy feel అవుతున్నాం ఈరోజు.
Thank you sir, thank you, thank you so much sir.
Thank you.
నుంచి వచ్చామండి. ఏదో ఇప్పుడిప్పుడే చిన్న గార్డెన్ మేము వేస్తున్నాం కానీ ఇంత ప్రొఫెషనల్ గా మేము ఎక్కడ చూడలేదు. అందుకే చూద్దామని వచ్చాము. ఇది చూసిన తర్వాత మేము చేయగలమా అనిపిస్తుంది. చాలా బాగా చేస్తున్నారు ఇక్కడ. ఇక్కడ అంటే ప్రొఫెషనల్ అంటే వాళ్ళు కనీసం మెన్యూర్ నుంచి ఆ ప్లాంట్ బహుశా నర్సరీ వాళ్ళు కూడా ఇలా పెంచలేరేమో, అంత చక్కగా పెంచుతున్నారు. ఇవన్నీ చాలా నేర్చుకుందామని అనుకుంటున్నాం. ఇప్పుడిప్పుడే నేర్చుకుని మేము ట్రై చేద్దామని అనుకుంటున్నాం కానీ ఎంతవరకు సక్సీడ్ అవుతామో చూడాలి. అది
మీరు అనుకుంటే చాలా సార్, సగం సక్సెస్ అయిపోయినట్టే.
మీ మీ సజెషన్స్ కూడా ఎప్పటికప్పుడు తీసుకుంటుంటాము. తీసుకొని మేము ప్రయత్నం చేస్తాము తప్పకుండా.
Thank you, thank you sir, thank you.
Friends చూశారు కదా, ఈ రోజు వీడియో అయితే మాత్రం చక్కగా మనం ఆ మంచిగా గుమ్మడికాయని హార్వెస్ట్ చేసుకున్నాము. table orange గురించి మంచిగా చెప్పుకున్నాము. మన గెస్ట్లు వచ్చారు, వారికి మొత్తం మన గార్డెన్ పరిచయం చేయడం, ఏ మొక్కలు ఏ టబ్బులో ఏం పెట్టుకోవాలి, ఎలా అసలు ఏ ఏ మొక్కలు మనకు అవసరం, మన వాతావరణానికి ఏమవసరం అన్ని కూడా మనం పరిచయం చేసి అంతా మీరు చూశారు కదా. ఇదండి ఈ రోజు వీడియో అయితే మాత్రం మాకు రోజు ఈ విధంగా కాలక్షేపం అయిపోతుంది. మొక్కల పని వచ్చిన గార్డెనర్స్ కి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయడము, తర్వాత ఇలా హార్వెస్ట్లు తీసుకోవడము చాలా మంచి ఎక్సర్సైజ్ గా హ్యాపీగా ఆనందంగా నాకు అనిపిస్తూ ఉంటది. ఈ వీడియోపై మీ అభిప్రాయం తప్పకుండా తెలియచేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోని మన మిగతా గార్డెనర్స్ ఉంటే వాళ్ళకి షేర్ చేస్తూ ఉండండి. చక్కగా వాళ్ళు కూడా ఎంతో కొంత ఇలా ఆహారం తీసుకుంటే గుమ్మడికాయ అయితే మంచిగా పులుసు పెట్టబోతున్నాను నేను. డైలీ మనకు రోజుకు మనకు ఒక రెసిపీ, రోజుకు ఒక హార్వెస్ట్ ఉంటుంది కదా, దానిలో బాగా ఇదే పులుసు పెట్టబోతున్నాను. ఇలాంటి వీడియోలు మరి మీరు మరిన్ని చూడాలంటే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.